మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలి.
మన వైఎస్ఆర్ పార్టీ అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు మన ఆదోని నియోజకవర్గంలో సాంబశివరెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే ఎమ్మెల్సీ మసూరెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే ఇక్కడ తోటి కౌన్సిలర్లు, అలాగే కౌన్సిలర్ సోదరులకు, అలాగే ఇక్కడ విచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వము చేసినటువంటి అరాచకాలు అయితేనేమి, వాళ్ళు ప్రజలకు మన వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏదైతే అందించిందో మరి దాని వ్యతిరేకంగా ఈరోజు మన కూటమి ప్రభుత్వము మళ్ళీ ఏమైతే తీర్మానాలు తీసుకొని వాళ్ళు ఈ హాస్పిటల్ను ప్రైవేటీకరణం చేస్తున్నారు. కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకొని మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకే హాస్పిటల్ పోవాలని చెప్పి, ప్రజలు గవర్నమెంట్ ఆధీనంలో ఉంటే ప్రజలు సుఖశాంతులతో ఉంటారు, గవర్నమెంట్లు హాస్పిటల్లే కంపల్సరీ చేయాలని చెప్పి ఒక నిశ్చయంతో ప్రతి ఒక్క వార్డులోన అలాగే ప్రతి ఒక్క విలేజ్లోన ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన రాబో రోజుల్లో ఈ కోటి సంతకాల యొక్క పనిని దిగ్విజయంగా చేయాలని చెప్పి మన ఆదోని నియోజకవర్గం నుండి కూడా మన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటూ మళ్ళీ ఈ రోజు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మన ఎమ్మెల్సీ మధుసూదన్ గారు మాట్లాడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు సాయిప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసినటువంటి సందర్భంగా మనం ఈ రాష్ట్రంలో ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వస్తే ఏ విధంగా సమస్య ఉంటుందనేటువంటిది మన నాయకులందరూ కూడా ప్రజలకు వెళ్ళి వాటి యొక్క వివరణ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి మనం ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వారు విద్యా వైద్యం మీద ఆ రోజు వారు ఏదైతే చెప్పారో అది చేస్తూ చూసా చెప్పకుండా ఆచరణ తీసుకొచ్చారు. ఆ రోజున ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ అని చెప్పి మనకు 17 మెడికల్ కాలేజ్ తీసుకొని రావటం జరిగింది. అందులో 7 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయినాయి. ఇంకా 10 మెడికల్ కాలేజీలను స్టార్ట్ చేయాలనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మన గవర్నమెంట్ పడిపోవడం జరిగింది. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడినాక ఈ ప్రైవేట్ మన మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరంగా అంటే ప్రైవేట్ పార్ట్నర్షిప్ మీద ఈరోజు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటిది వెళ్ళినట్లయితే మనకు పేద విద్యార్థులకు మనకు రావాల్సినటువంటి మెడికల్ సీట్లు మనకు రాలేనటువంటి పరిస్థితి. అంతేకాకుండా సూపర్ స్పెషాలిటీ వైద్యం కూడా మనకు అందనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈరోజు ముఖ్యంగా చూస్తే మన ఆదోన్లో మన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఆ 17 మెడికల్ కాలేజీలో ఒక కాలేజ్ మనకు వారు పోరాడి తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు ఆ మెడికల్ కాలేజ్కి మనం ఎంతో కష్టపడి 60 ఎకరాలు కొని మనకు 70% మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయింది. మరి ఈ రోజున అటువంటి ఆస్తిని ఈరోజు వందల కోట్ల ఆస్తిని ప్రైవేట్ పరం చేస్తే మనం అందరికీ కూడా తెలిసినట్టు విషయమే. ఈరోజు పోనీ మెడికల్ కాలేజీలను, విద్యా వైద్యాన్ని ప్రైవేట్ పరంగా చేస్తే మనకెంత నష్టం జరుగుతుంది అనేది కూడా మన ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ఉంది మనందరి మీద. ఈ రోజున 750 సీట్లు మనకు ఒక సంవత్సరానికి 150 సీట్లు అంటే ఒక కోర్స్ కంప్లీట్ అయిపోయే లోపల మనకు 750 సీట్లు రావడం జరుగుతూ ఉంది. మరి అదే రకంగా చూస్తే మొన్న National Medical Council of India నుంచి జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి మెడికల్ కాలేజ్లో 60 పీజీ సీట్లు కూడా రావడం జరుగుతూ ఉంది. మరి ఈ రోజున పేదవాళ్ళకి మెడికల్ కాలేజీల సీట్లు మనం మెడికల్ కాలేజ్ చదవాలంటే 50-60 లక్షలు అయ్యేటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వారు బడుగు బలహీన వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు వైద్యము మనకు మన ఇంటి దాకా తీసుకొచ్చేటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ ఈరోజు చూస్తే కూటమి ప్రభుత్వము వాటిని ప్రైవేట్ పరం చేసి మనకు అందనంతటువంటి దూరంగా తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చూస్తే మన ఆదోన్లో రేపు జరగబోయేటువంటి ప్రతి దాంట్లో కూడా, ప్రతి వార్డులో కూడా మనమందరం కూడా ఈరోజు కోటి సంతకాలు సేకరణ చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ప్రజలకు వివరిస్తూ ఖచ్చితంగా ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలోనూ ఖచ్చితంగా ఇవి మనం చేసి రేపు రాబోయే రోజుల్లో మనం ప్రైవేట్ మెడికల్ కాలేజీని అడ్డుకున్నాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఉన్నటువంటి కౌన్సిలర్లకు, లీడర్లకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికి నమస్కారం. ఈరోజు మెడికల్ కాలేజ్ విషయంలో కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. వాస్తు ప్రకారంగా ఆలోచన చేస్తే ఇందిరానగర్ నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు చేయడం జరిగిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా కార్యక్రమం చేసినప్పుడు మంచి ముహూర్తం చూస్తూ ఉంటాం. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి దీని ద్వారా ప్రజలకందరికీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి ఉద్దేశంతో చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు నలుగురు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి మమ్మల్ని ఆహ్వానించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఇక్కడ ఉన్న లీడర్లు కూడా చంద్ర, మండిగర్ చంద్ర, ఇంకా మిగతా ముఖ్యులంతా కూడా పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహిళలు, చైర్మన్ గారు, అలాగే జిల్లా స్టేట్ జిల్లాకు సంబంధించినటువంటి పోస్టులు వచ్చిన వాళ్ళంతా కూడా బాగా పాల్గొని
ఈ కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డికి అందించే విషయాన్ని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ముఖ్యంగా మెడికల్ కాలేజీలు ఎవరి కోసం, నా కోసం పెట్టలే, జగన్మోహన్ రెడ్డి కోసం పెట్టలే, పేద బడుగు బలహీన వర్గాల కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో 12 మెడికల్ కాలేజీలు ఉంటే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు వాళ్ళ అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల బాధ చూసిన తర్వాతనే మళ్ళా మెడికల్ కాలేజీలు పెంచాలని చెప్పేసి ఉద్దేశంతోనే దాదాపుగా 17 కాలేజీలు, అంటే గత కొన్నేళ్లుగా 12 కాలేజీలు ఉంటే ఈ 5 ఏళ్లలో 17 కాలేజీలు తెచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాలు విజన్ వేరే అయింది. విజన్ ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పచ్చు. ఊరికే చంద్రబాబు నాయుడు చెప్పుకుంటాడు విజన్ విజన్ అని చెప్పేసి చెప్పుకుంటాడు, కానీ ఏ విధంగా కూడా విజన్ లేదు ఆయనకి. ఏ రకంగా ఏమిట్లో ఏ విధంగా ఉందో చెప్పని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఏదున్నా అబద్ధాలు చెప్పే దాంట్లో ముందుంటాడు. అధికారం వచ్చే వరకు అన్ని అబద్ధాలు చెప్తాడు. అధికారం వచ్చినాక మనిషి మారిపోతాడు. ఏ విధంగా కూడా ఎవరిని కూడా రైతులు కానీ ప్రజలు కానీ ఏదేదైతే హామీలు ఇచ్చినారో నెరవేర్చే విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి మాదిరిగా చేసే పరిస్థితి లేదు. ఏదన్నా ఆయన పనితీరు వేరే, ఈయన పనితీరు వేరే. చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా చేసే వరకు నిద్రపోడు. మరి చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏమంటే చెప్పిన తర్వాత చేయకోకుండా ఉంటే నిద్రపోతాడు, కానీ లేకపోతే నిద్రపోడు ఆయన. ఆ పరిస్థితి తేడా. ఏదున్నా కూడా మనకి 17 కాలేజీలు ప్రైవేట్ పరం కారాదు. ఏదున్నా మన పార్టీ పరంగా కాకోకుండా ప్రజల పరంగా అయినా ఇవి ఖచ్చితంగా ప్రభుత్వమే నడపాలా. ప్రభుత్వం నడిపినప్పుడే పేదోళ్ళు ఎంబీబీఎస్ చదువుకోవచ్చు, డాక్టర్లు కావచ్చు, కుటుంబాలు బాగుండడానికి ప్రయత్నం చేసే ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి చేస్తే, ఇదే చంద్రబాబు నాయుడు ప్రైవేట్ పరం చేసిన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నా ఒక్కరి కోసం కాదు, ప్రజల కోసం మనమంతా కష్టపడాల. ప్రజలంతా కూడా ఐక్యమత్యతో ఉండు దీన్ని ఇంకా లోతుకు తీసుకుపోయి ప్రైవేట్ పరం కాకుండా చూసుకునే బాధ్యత ప్రజలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. మా వంతుగా పార్టీ పరంగా మేము చేస్తాం. అది కాదు కావాల్సి ఉండేది, ప్రజల్లో రావాల. ప్రజల్లో వచ్చి దీని మీద వ్యతిరేకత వచ్చిందంటే ఖచ్చితంగా మనము ఏదైనా సాధించుకోగలుగుతామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. మీరంతా బాగా ఆలోచించుకోండి. ఎందుకంటే ఆదోనిలోన వెనకబడిన ప్రాంతం ఇది. ఆలూరు, ఆదోని, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఇవన్నీ కూడా వెనకబడిన ప్రాంతాలు. ఏదైనా అనుకోకుండా ఆపద వస్తే కర్నూలు పోవాలా. చాలా మంది ఏం చేస్తా ఉన్నారంటే కర్నూలు పోలేక ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటూ ఖర్చులు పెట్టుకొని, అప్పులు తెచ్చుకొని ఖర్చులు పెట్టుకునే పరిస్థితి చేస్తా ఉన్నారు. అయినా మనం ఆ రోజుల్లో ఆదోనిలో కూడా ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టాం. అయినా ఈరోజు ఆరోగ్యశ్రీని తొలగించినాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే డబ్బు కట్టలేక 2700 కోట్లు, 2700 కోట్లు కట్టలేక ఆరోగ్యశ్రీ నిలుపుదల చేసినాడు. ఎందుకంటే ఆయన పేదలకి వైద్యం అందే పరంగా ఆలోచించే పరిస్థితిలో లేడు చంద్రబాబు నాయుడు. ఏదున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పేదల పరంగా అన్ని విధాలుగా ఉండాలని చెప్పేసి, ఆరోగ్యపరంగా ఉండాలని చెప్పేసి ఒక కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఆయన పెంచిన విషయం మనందరికీ తెలిసిందే. చాలా మందికి విషయాలు తెలియదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఏం చేసినా అంటే చంద్రబాబు నాయుడు వచ్చినాడు, ఏదో మాయమాటలు చెప్పినాడు, బస్సు ఫ్రీ అన్నాడు, సిలిండర్ ఫ్రీ అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, రైతులకి సుఖీభవ అన్నాడు. అదే కాకుండా 18 ఏళ్ళకే 18,000 అన్నారు, 4,000 పెన్షన్ అన్నాడు, 50 ఏళ్ళకే పెన్షన్ అన్నాడు. ఇవన్నీ ఆలోచన చేసినాడు. కానీ ఆరోగ్యం గురించి ఎవరైనా ఆలోచన చేసిన ఉంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాడు. అవన్నీ కూడా ఎలక్షన్లో కూడా బాగా ఆలోచన చేయాల. రాజశేఖర రెడ్డి తర్వాత ఆరోగ్యపరంగా ఎవరు బాగా చేస్తా ఉన్నారు మనకని చెప్పేసి ఎన్ని వేల కోట్లైనా కూడా, ఎన్ని లక్షలు ఖర్చు అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ ఆదుకోవడం జరుగుతూ ఉంది. 2 ఏళ్ళ కరోనా వచ్చినా ఏ విధంగా కూడా ఆయన చెప్పిన హామీలు నెరవేర్చుకోకుండా ఉండలే, అన్ని చేస్తా వస్తా ఉన్నాడు. పాపం ఆయన ఎంత కరోనా వచ్చినా కూడా హామీలు ఇచ్చినా నెరవేర్చుకుంటూ వచ్చినాడు. అదే కాకుండా ఆయన మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన డెవలప్మెంట్ లేదంటా ఉన్నారు. డెవలప్మెంట్ ఎందుకు లేదు? నాడు నేడు కింద స్కూళ్ళు బాగైనాయి, హాస్పిటల్ బాగైనాయి, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాడు, హార్బర్లు బాగైనాయి, సీపోర్ట్లు బాగైనాయి. ఏ రకంగా చూసినా కూడా ఆయన డెవలప్మెంట్లో అన్ని రకాలుగా మన ఆదోనికి బైపాస్ రోడ్ ఇచ్చినాడు, మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు, డిగ్రీ కాలేజ్ ఇచ్చినాడు, పాలిటెక్నిక్ కాలేజ్ కట్టించినాడు, ఉర్దూ కాలేజ్ కట్టించినాడు, మహిళా ఉర్దూ కాలేజ్, తర్వాత కారైకల్లోన రెసిడెన్షియల్ స్కూల్ కట్టించినాడు. ఏది కూడా వెనుకడుగు వేయలే జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు కూడా ఏదైనా కావాలంటేనే అన్ని విధాలుగా చేసేవాడు. మైనార్టీలు కూడా ఈద్గా కూడా శాంక్షన్ చేసినాడు. ఆ రకంగా ఆయన మన ఆదోనికి ఇచ్చినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. మరి 1.5 సంవత్సరం అవుతా ఉంది దాదాపుగా. ఏదైనా డెవలప్మెంట్లో భాగంగా ఏదైనా చేయగలిగినారంటే ఏమీ లేదు. ఎక్కడ గొంగ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్ల అక్కడే ఉంది, కానీ ఏ రకంగా డెవలప్మెంట్ చేయలే. అదే కాకుండా ఇంక మెడికల్ కాలేజ్ ఒకటి ప్రైవేట్ పరం చేసేది ఒకటి చేయడం జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. దీని మీద పెద్ద ఎత్తున పోరాటం జరుగుతా ఉన్న విషయం మన ప్రజలందరూ తెలుసు. ఏదున్నా దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వ పరంగా నడిపేదానికి మనం ప్రయత్నం చేయాలి. కానీ ఏ రకంగా కూడా వెనకడుగేయకుండా ప్రజల సహకారంతో రేపు 28వ తారీఖు కూడా పెద్ద ఎత్తున ధర్నా పెట్టినాం. దాని ద్వారా ర్యాలీ చేసేసి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చేదానికి కూడా మనమంతా కూడా సన్నద్ధం అవుతా ఉన్నామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఏదున్నా కూడా మనము ప్రైవేట్ కాలేజీని ప్రైవేట్ పరంగా చేయకోకుండా, ప్రైవేట్ కాలేజ్ ప్రైవేట్ అంటే కాకోకుండా మనము ప్రభుత్వ పరంగా నడిపేదానికే ప్రయత్నం చేసేదానికి మనం అంతా కృషి చేస్తామని చెప్పేసి అందులో భాగంగానే ఈరోజు కోటి సంతకాల సేకరణ చేస్తా ఉన్నాం రాష్ట్రం అంతా కూడా అని చెప్పేసి మీ అందరూ చెప్పడం జరుగుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి విలువ ఇప్పుడు తెలుస్తా ఉంది అందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఆ రోజున పనిచేశాడో, ఈ రోజు మళ్ళా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తే ఏ విధంగా ఉందని చెప్పేసి కూడా ఆలోచన చేసే పరిస్థితులు ప్రజలంతా ఉన్నారు. ప్రతి వారు కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా విజయవంతం చేసి ఇక్కడ మనం మేమంతా సపోర్ట్ ఉన్నామని చెప్పేసి విధంగా తెలియజేయాలని చెప్పేసి మీరందరూ కూడా కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్రతి వారు కూడా మా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, ఎవరెవరైతే పోస్టులు వచ్చాయో వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా మీ ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రజలు లేకపోతారు కాబట్టి మీరు లేకపోతే ఏ పార్టీ లేదు, ఏ పార్టీ మనుగడ ఉండదు. ఏదున్నా మీ ద్వారానే ప్రజల్లోకి తీసుకుపోతా ఉన్నాం కాబట్టి ప్రజల పరంగా కూడా ఈ కోటి సంతకాలు అండగా ఉంటా అని చెప్పేసి ఒక నమ్మకంతో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు ఆ ఆశలు పెట్టుకున్నారు అందరూ కూడా, ప్రజలంతా కూడా. ఎప్పుడైతే ఎలక్షన్లు వస్తాయో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తామని చెప్పే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా మనమంతా కలిసికట్టుగా ఐక్యతతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చేసుకునేదానికి ప్రయత్నం చేసి ఈ కాలేజీని ప్రభుత్వ పరంగా నడిపేదానికి కృషి చేసి అన్ని విధాలుగా మీరు అండగా ఉండాలని చెప్పేసి అందరు ప్రతి పేరు పేరున మన నియోజకవర్గ ప్రజలను కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.
కూడా ఆ వాస్తవాలు తెలుసుకున్నారు కాబట్టి మీరు కూడా ప్రచారం చేసి మళ్ళీ దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డికి అంకితం చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సార్, ఈ ప్రోగ్రామ్ ఈ ఒక్కరోజేనా సార్? ఎన్ని రోజులు కొనసాగుతుంది సార్?
మొత్తం దాదాపుగా మన ఆదోని నియోజకవర్గం అంటే 60,000 నుండి 80,000 సంతకాలు నవంబర్ 26 వరకు, 41 రోజులు, 23 నవంబర్ 23 వరకు, అదే నవంబర్ 23 వరకు మనకి మళ్ళీ దాన్ని హైకమాండ్ పోతుంది, మన వైఎస్ఆర్ విజయవాడ పోతుంది.